ఒక యువకుడు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాడు మేనేజర్ పోస్ట్కి. ఆ యువకుడిని ఆ కంపెనీ ఓనరే ఇంటర్వ్యూ చేశాడు. అతని సర్టిఫికెట్లు చూసి ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే అతను అకాడమిక్స్లో చాలా ఎక్సలెంట్గా ఉన్నాడు. అతను ర్యాంకు కొట్టని సంవత్సరం లేదు, ఎప్పుడు అతను ప్రథముడిగా నిలుస్తూ వచ్చాడు అకాడమిక్స్లో. ఇవన్నీ చూసి ఓనర్ సంతృప్తి చెందాడు. చెంది తర్వాత అతని కుటుంబ వివరాలు అడిగాడు. మీ నాన్నగారు ఏం చేస్తారు? మా నాన్నగారు నా చిన్నప్పుడే చనిపోయారండి అన్నాడు. ఓకే, మరి మీ అమ్మగారు ఏం చేస్తారు? మా అమ్మ ఒకళ్ళ ఇంట్లో బట్టలు ఉతికేదండి. ఆ బట్టలు అందరి బట్టలు సేకరించి ఇంటికి తెచ్చి ఉతికి ఆరవేసి ఇస్త్రీ చేసి వాళ్ళకి ఇచ్చేది అని అన్నాడు. ఓకే, నువ్వు ఎప్పుడైనా మీ అమ్మకి సహాయం చేసావా అని అడిగాడు ఈయన. అబ్బే లేదండి, మా అమ్మ నన్ను ఎప్పుడూ తన పనిలో సాయం చేయమని నన్ను అడగలేదు. నేను ఎప్పుడూ చదువుకోవాలనే ఆవిడ అభిలాష, అందుకని నేను ఎప్పుడూ పుస్తకాల్లోనే మునిగి తేలుతూ ఉండేవాడిని, కానీ ఆవిడకి ఎప్పుడు హెల్ప్ చేయలేదు అని అన్నాడు. అప్పుడు ఆ కంపెనీ యజమాని ఆ యువకుడితో అన్నాడు, ఇక్కడతో నీ ఇంటర్వ్యూ అయిపోయింది వాళ్ళకి, నువ్వు ఒక పని చెయ్యి, మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మ చేతుల్ని కడుగు, శుభ్రం చెయ్యి. శుభ్రం చేసిన తర్వాత నీకేమనిపించిందో వచ్చి నాకు చెప్పు అన్నాడు. ఈ కుర్రాడికి అర్థం కాలే, ఇప్పుడు ఈయన ఉద్యోగం ఇస్తాడా ఇవ్వడా ఏంటి అని అనుకుంటున్నాడు. అయినా కూడా సరే, అది మంచి పెద్ద పోస్టు, జీతం కూడా ఆకర్షణీయంగా ఉంది కాబట్టి ఆయన మాటలు పాటించాలని అనుకున్నాడు. అనుకుని సరే వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి, అమ్మ నీ రెండు చేతులు ఒకసారి ఇవ్వు, వాటిని నేను కడగాలనుకుంటున్నాను అని అన్నాడు. వాళ్ళ అమ్మ ఆశ్చర్యపోయింది, ఎందుకు బాబు, ఎందుకు నా చేతులు కడగాలనుకుంటున్నావు అంటే, ఏం లేదు ఊరికినే ఒకసారి నన్ను కడగనివ్వు అని చెప్పి ఆమె చేతులు తీసుకుని కడిగాడు. కడిగితే ఆ చేతుల నిండా గీతలు, ఉతకడం వల్ల ఆ డిటర్జెంట్లో ఇరవై నాలుగు గంటలు చేతులు నాని నాని ఉండటం వల్ల కొన్ని పొక్కులు, పుండ్లు, గీతలు, గాయాలు ఇలాంటివి కనపడ్డాయి. అది చూశాక అతని కంట్ల మట కన్నీళ్ళు వచ్చాయి. సరే, మౌనంగా ఒక గుడ్డ తీసుకుని ఆమె చేతుల్ని తుడిచేసి, ఆ రాత్రికి భోంచేసి పడుకుండిపోయాడు. మరుసటి రోజు మళ్ళీ ఆఫీస్ తెరిచే వేళకి తిరిగి అదే కంపెనీకి వెళ్ళాడు. వెళ్ళి ఆ యజమాని కలిశాడు. ఆ యజమాని అతన్ని సాదరంగా కూర్చోబెట్టి, నిన్న నేను చెప్పిన పని చేసావా అని అడిగాడు. చేశానండి అన్నాడు. ఏం నేర్చుకున్నావు నువ్వు అన్నాడు. మా అమ్మ చేతిలో రకరకాల గీతలు, గాయాలు ఇవన్నీ చూశాను. అవి చూశాక నాకు కన్నీళ్ళు ఆగలేదు. దాన్ని బట్టి మా అమ్మ నా కోసం ఎంత శ్రమ పడిందో, ఎంత వేదన అనుభవించిందో నాకు తెలిసింది. అది చూసి నేను ఆమెకి గతంలో ఎందుకు సహాయం చేయలేదా అని బాధపడ్డాను అని అన్నాడు. ఓకే, ఇంతకీ నీకు ఈ ఉద్యోగం వస్తుందనుకుంటున్నావా అన్నాడు యజమాని. ఏమో తెలియదండి, ఒకవేళ మీరు ఇవ్వకపోయినా నేను ఏదో ఒక చిన్న ఉద్యోగమైనా సంపాదించి మా అమ్మని ఇక శ్రమ పెట్టకూడదు అని చెప్పి నిర్ణయించుకున్నాను అని అన్నాడు. దానికి యజమాని, శభాష్, నేను ఇదే కావాలనుకున్నాను. ఒక వ్యక్తి ఒక మేనేజర్ పోస్ట్లో పనిచేయాలంటే తన కింద వ్యక్తుల వాళ్ళు ఎంత కష్టపడి పనిచేస్తారు, ఆ పని విలువ ఎంత, వాళ్ళు దానికి ఎంత శ్రమ దానం చేయాల్సి ఉంటుంది, వాళ్ళ బాధలేమిటి, ఇలాంటివి అర్థం చేసుకోలేకుండా ఒక వ్యక్తి మేనేజర్, మంచి మేనేజర్ కాలేడు. నువ్వు మీ అమ్మ కష్టపడ్డం చూసావు కానీ ఆ బాధ వేదన అనుభవించలేదు. ఇవాళ నీకు అవగతమైంది ఆమె ఎంత కష్టపడిందో. ఇలా అవతల వాళ్ళ శ్రమ విలువని తెలుసుకోగలిగిన వాడు, వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకోగలిగిన వాడే మంచి ఉద్యోగి అవుతాడు. తన కింద వాళ్ళని చక్కగా చూడగలుగుతాడు. నాకు ఇప్పుడు నమ్మకం కుదిరింది, నువ్వు మంచి మేనేజర్వి కాగలవని, నేను నీకు ఉద్యోగం ఇస్తున్నాను అని అన్నాడు. ఒకడు సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇది నేను ఎక్కడో చదివాను. చదివి చదివాక నాకు ఆలోచన వచ్చింది, మనము మన పిల్లల్ని సరిగానే పెంచుతున్నామా, మనం మంచి తల్లిదండ్రులేనా అని అనిపించింది. ఎందుకంటే మనం పిల్లల కోసమే బతుకుతాం, పిల్లల కోసం కష్టపడి పనిచేస్తాం. వాళ్ళు ఎటువంటి కష్టం అనుభవించకూడదని వాళ్ళు అడిగినంత డబ్బులు ఇస్తాం, అడిగినన్ని సౌకర్యాలు అడగనివి కూడా సమకూరుస్తాం. వాళ్ళు ఎటువంటి విషయంలోనూ ఎటువంటి తక్కువ ఫీలింగ్ ఉండకూడదని మన అవసరాలైనా త్యాగం చేసుకుని వాళ్ళ కోరికలు నెరవేరుస్తాం. కానీ అది కరెక్టేనా?
కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలు శ్రమ విలువ తెలుసుకోవాలి. వాళ్ళు పెరిగి పెద్దవటానికి, ఒక స్థాయికి రావడానికి తల్లిదండ్రులు ఎంత శ్రమ పడుతున్నారు, వాళ్ళు ఎలాంటి కష్టాలు అనుభవిస్తారు అనేది పిల్లలకు అవగతం కావాలి. అందుకనే పిల్లల్ని కూడా మన దగ్గర ఎంత సంపద ఉన్నా వాళ్ళని కొన్ని కొన్ని సార్లు సామాన్య జీవితం కూడా గడిపేలాగా చూడాలి. పని విలువ నేర్పాలి వాళ్ళకి. రకరకాల పనులు చేయటము, ఆ పనులు చేయటంలో ఎటువంటి శ్రమ ఉన్నది, దాన్ని ఏ విధంగా మనం నెరవేరుస్తాము అనేది వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెయ్యాలి. లేకపోతే పిల్లలు తల్లిదండ్రుల శ్రమని గుర్తించలేరు. తల్లిదండ్రుల శ్రమనే కాదు, రేపొద్దున వాళ్ళు ఒక ఉద్యోగి అయితే తమ కింది వారి పని విలువని, శ్రమని గుర్తించలేరు, ఒక మంచి ఉద్యోగి కాలేరు. ఈ విషయంలో జపాన్ వాళ్ళు ముందు ఉంటారు. వాళ్ళు స్కూళ్ళలో చిన్నపిల్లలకి చిన్నతనం నుంచే అన్ని విషయాలు నేర్పుతారు. పని చేయటము, పని విలువ ఇలాంటివన్నీ నేర్పుతారు. ఆ పిల్లలు తమ తిన్న తిండి తమ కంచాలని తమే కడుక్కుంటారు స్కూల్లో. తమ క్లాస్ రూమ్లు వాళ్ళే శుభ్రం చేసుకుంటారు, నీట్గా ఉంచుకుంటారు. అది తక్కువగానో ఆత్మన్యూనతగానో వాళ్ళు ఎప్పుడూ భావించరు. ఆ విధంగా పిల్లలకి శ్రమ విలువని, శ్రమించే వాళ్ళ కష్టాన్ని అర్థం చేయటంలో జపాన్ వాళ్ళు మంచి శ్రద్ధ తీసుకుంటారు. మన దేశంలో ఇలా ఎంతమంది తీసుకుంటారో నాకైతే తెలియదు కానీ కానీ పిల్లలకి ఇతరులు పడే శ్రమ, దాని యొక్క విలువ, దాన్ని పని చేయటంలో వాళ్ళు అనుభవించే కష్టం అది పిల్లలకు అవగతం అవ్వాలని నాకు అనిపిస్తుంది. అది వాళ్ళకి అర్థమయ్యేటట్టు చేయటంలో ప్రతి పేరెంటు కృషి చేయాలి. అప్పుడే వాళ్ళు ఇతరులని, వాళ్ళ పనిని గౌరవించగలుగుతారు, వాళ్ళని అర్థం చేసుకోగలుగుతారు. ఎప్పుడైతే అవతల వ్యక్తిని మనం అర్థం చేసుకున్నామో వాళ్ళని గౌరవించటం కూడా నేర్చుకుంటాము. ఏమంటారు?